రమాదేవి ఇంట జరిగిన అవమానాన్ని తలుచుకుంటూ రోజా కన్నీళ్లు పెట్టుకుంటూ అక్కడ జరిగిందే పదే పదే తలుచుకుంటూ కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఎలా ఎలా ఇదంతా జరిగింది? నా దగ్గర ఉండాల్సింది ఒరిజినల్ మణిహారమే కదా, అది డూప్లికేట్ మణిహారం ఎలా అయ్యింది? లాకర్ని ఎవ్వరూ కూడా ఛేదించలేరు, దానిలో నుంచి అయితే ఎవ్వరూ తీసుకోలేరు. కానీ ఒకవేళ అది నకిలీ మణిహారమే అయితే రామేశ్వరంలో పూజకు అది ఎలా వచ్చింది? అసలుది కాకపోతే నాన్న దగ్గర ఎందుకు ఆ మణిహారం ఉంటుంది? అక్కడ మారే అవకాశమే లేదు. ఇంటికి వచ్చాక మార్చే అవకాశాన్ని నేను ఎవ్వరికీ ఇవ్వలేదు. మరి ఎలా జరిగింది? అసలు మిస్టేక్ ఎక్కడ జరిగింది అని కోపంతో లేచి పక్కన ఉన్న బోర్డుని కింద పడేస్తుంది. దానిలో ఉన్న రమాదేవి వాళ్ళ ఫోటోను పదే పదే చూస్తూ ఉంటుంది. అంతలోనే తన ఫోన్ రింగ్ అవ్వడంతో ఎత్తుతుంది. అవతల దీక్ష మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి అనుకున్నది అస్సలు జరగలేదని పాములాగా బుసలు కొడుతున్నట్టున్నావు? నాకు ఇక్కడికి వినిపిస్తుంది ఆ సౌండ్ తెలుసా అని దీక్ష అనగానే, ఏయ్ ఎవరే నువ్వు అని కోపంతో రోజా అడుగుతుంది. ఏ గుర్తుపట్టలేదా? అవునులే, నువ్విప్పుడున్న కండిషన్లో గుర్తుపట్టడం కొంచెం కష్టమేలే, నేను దీక్షని. మా బావని పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడ్డావు, కానీ అదృష్టం నిన్ను వరించలేదు, ఆ అదృష్టం నన్నే వరించింది అని దీక్ష అనగానే, ఈ విషయం చెప్పడానికి ఫోన్ చేశావా? అసలే పిచ్చ కోపంలో ఉన్నాను, ఫోన్ పెట్టేయ్ అని రోజా కోపంగా అంటుంది. ఆ ఆగు, అలా ఎలా పెట్టేస్తాను? మా బావజోలికి వస్తుంది నువ్వే కదా. మళ్ళీ మా బావజోలికి వచ్చావు అంటే మర్యాదగా ఉండదు. మా బావ నాకే సొంతమని కన్ఫామ్ అయిపోయింది కదా. ఇంకా నీ మనసులో ఏమైనా ఆశలు ఉంటే అవన్నీ వదిలేయి, లేదంటే ఆ ఆశలని నేనే వదిలించాల్సొస్తుంది అని దీక్ష వార్నింగ్ ఇస్తుంది. నీ సొంతం అవ్వబోతున్నాడని ఫిక్స్ అయ్యిందని సంబరపడిపోతున్నావా? నా అనుకున్న అరుణ్ నా నుంచి దూరమైపోతూ ఉంటే నేను చూస్తూ ఊరుకుంటాను అనుకుంటున్నావా అని రోజా అంటుంది. మరి ఇంకేం చేస్తావు? డోరు వేసుకుని లోపల కూర్చొని రూంలో ఏడవాల్సిందే కదా అని దీక్ష అనగానే, ఏడిపించేస్తే ఏడిచే రకం కాదు ఈ రోజా. ఈ రోజాను ఎవరైతే ఏడిపించారో వాళ్ళ అంతు చూసే వరకు వదిలిపెట్టదు అని కోపంగా చెప్తుంది. నువ్వు ఏమీ చెయ్యలేవు అని దీక్ష కావాలని మాట్లాడుతూ ఉంటే, ఇప్పటి వరకు కోరింది దక్కడం కోసం ఏమైనా చేసే రోజాని మీరు చూశారు, కానీ కోరింది దక్కకపోతే ఏమైనా చేసే రోజాని ఇక మీదటే చూస్తారు. వెయిట్ అండ్ సీ అని ఛాలెంజ్ చేసి మరీ రోజా ఫోన్ కట్ చేస్తుంది. ఇక ఇక్కడ చామంతి వాళ్ళ రూమ్ దగ్గర వాళ్ళమ్మ బయట కూర్చొని కూరగాయలు కోస్తూ ఉంటుంది. అమ్మను చూసిన చామంతి అక్కడికి వచ్చేసి, ఇంతవరకు అక్క గురించి ఏం జరిగింది అన్నది అమ్మకి తెలియదు, ఎందుకంటే అమ్మ ఊర్లో లేదు కదా, ఈ రోజే వచ్చింది, జరిగిందంతా ఎలాగైనా అమ్మకి చెప్పాలి అని తడబడుతూ వచ్చి అమ్మ ముందు కూర్చుంటుంది. కూర్చొని, అమ్మ అక్క గురించి నీతో ఒక విషయం చెప్పాలి అని అంటుంది. అక్క అన్న మాట వినగానే తల్లికి చాలా ఆనందం ఏర్పడుతుంది.
అవునా, ఏంటే బానే ఉందా, ఎక్కడుంది, ఎలా ఉంది అని సైగలతో తల్లి అడుగుతుంది. నిన్నటి వరకు అక్క ఇక్కడే ఈ ఇంట్లోనే ఉండేదమ్మా అని చెప్పగానే చామంతి వాళ్ళమ్మ షాక్ అయిపోయి చామంతినే చూస్తూ ఉంటుంది. ఎందుకే మనతో ఉండాలని వచ్చిందా అని ఆనందంగా తల్లి అడిగేసరికి, లేదమ్మా అరుణ్ బాబుని పెళ్లి చేసుకోవాలని వచ్చింది అని చామంతి చెప్పగానే తల్లి షాక్ అయిపోతుంది. అవునమ్మా, నువ్వు 4 రోజులు నాటు వైద్యం చేయించుకోవడానికి ఊరికి వెళ్ళావు. ఈ 4 రోజుల్లో ఇక్కడ చాలా విషయాలు జరిగిపోయాయి. అక్క ఆ ఇంటి కోడలు కావాలని ఆశపడిందమ్మా. తన ఆశ నెరవేర్చుకోవడం కోసం బతికున్న మనల్ని కూడా చంపేసిందమ్మా అని చామంతి జరిగిందంతా కూడా తల్లికి వివరిస్తుంది. జరిగిందంతా వినేసరికి తల్లి గుండెలు కొట్టుకుంటూ తల బాదుకుంటూ కన్నీరు మున్నీరుగా విలపిస్తూ ఉంటుంది. అమ్మా ఆపమ్మా, ఆపు, అలా కొట్టుకోకు, నువ్వు ఇలా బాధపడతావనే జరిగిందంతా కూడా నీకు చెప్పకూడదు అనుకున్నాను. కానీ ఈ విషయం నీకు తెలవడం ఎందుకైనా మంచిది అని చెప్తున్నానమ్మా అని చామంతి అనగానే, సరే అయితే దానికి ఒకసారి ఫోన్ కలుపు అని తల్లి అంటుంది. వద్దమ్మా, ఇప్పుడు తను జరిగిందంతా తలుచుకొని బాధపడుతూ ఉంటుంది. మళ్ళీ నువ్వు ఫోన్ చేసి తిట్టావు అంటే అస్సలు తట్టుకోలేదు అని చామంతి అంటుంది. అంత పెద్ద తప్పు చేసినా దాన్ని అలాగే వదిలేయమంటావా అని తల్లి కోపంగా సైగలు చేస్తూ ఉంటే, అబద్ధాలతో అందలం ఎక్కాలని చూసిందమ్మా, కానీ అది ఎప్పటికీ నెరవేరదు అని తనకి ఈపాటికే అర్థమై ఉంటుంది. తన తప్పును తాను తెలుసుకుని పశ్చాత్తాపడే సమయం ఇదమ్మా. బాధల నుండి అవమానాల నుండే మనుషుల్లో మార్పు మొదలవుతుందమ్మా. అందుకే అక్క ఖచ్చితంగా మారుతుంది. ఇప్పుడు మనం కాల్ చేసి మాట్లాడడం కంటే మౌనంగా ఉండడమే మంచిది అని చామంతి అనగానే, నిజంగా అది అలా మారుతుందంటావా అని తల్లి అడుగుతుంది. తను ఎక్కడున్నా సరే ఇక ఎలా మారాలి, నేను ఎలా మంచిగా బతకాలి అనే ఖచ్చితంగా ఆలోచిస్తూ ఉంటుందమ్మా. తను ఖచ్చితంగా మారుతుందిలే అని చామంతి తల్లికి ధైర్యం చెప్తుంది. కానీ ఇక్కడ రోజా మాత్రం కోపంతో రగిలిపోతూ మళ్లీ కొత్త ప్లాన్కి పునాదులు వేస్తూ ఉంటుంది. ఇంత జరిగిన తర్వాత కూడా నేను జరిగిందంతా మర్చిపోవాలా? ఆ రమాదేవి నాకు చేసిన అవమానాన్ని నేను మర్చిపోవాలా? కోపంతో ఈ బోర్డుని కూడా విరిచేయాలా అని అనుకుంటూ నవ్వుతూ, అందరూ అలాగే చేస్తారు, కానీ ఈ రోజా అలా చెయ్యదు. ఎందుకంటే ఈ రోజా కూడా ఆ మణిహారంలాగే చాలా అరుదైనది. నన్ను బయటికి గెంటేయగానే అంతా అయిపోయిందని సంబరపడిపోతున్నావా రమాదేవి? ఇచ్చింది తీసుకుని బయటికి వెళ్ళిపోవడానికి నేను నీ ఇంటి పని మనిషిని కాదు. వడ్డీతో సహా తిరిగిచ్చే నిన్ను మించిన అహంకారిని. నువ్వు తీసుకోబోయే నెక్స్ట్ స్టెప్ ఏంటో కూడా నాకు బాగా తెలుసు అని అనుకుంటూ బోర్డు మీద పైన 7 స్టెప్ అని హెడ్డింగ్ రాసుకుంటుంది. తర్వాత ఫస్ట్ పాయింట్ రోజాని జాబులో నుంచి తీసేయడం అని రాస్తుంది. తను అక్కడ రాసినట్టే ఇక్కడ రమాదేవి కంపెనీ మేనేజర్ని పిలిపించి, రోజా నన్ను మోసం చేసింది, అలాంటిది నా కంపెనీలో ఉండకూడదు, దాన్ని జాబులో నుంచి తీసేయండి, నా కంటికి అది ఎప్పటికీ కనపడకూడదు అని ఆర్డర్ వేసేసరికి మేనేజర్ కంగారు పడుతూ, మేడం ఇలా మనం సడన్గా ఒక ఎంప్లాయీని తీసేస్తే లీగల్ ఇష్యూస్ వస్తాయనుకుంటా అని చెప్తాడు. ఏ ఇష్యూస్ వచ్చినా పర్వాలేదు, అవన్నీ కూడా నేనే మేనేజ్ చేస్తాను, అది మాత్రం నా కంపెనీలో ఉండడానికి వీల్లేదు అని ఆర్డర్ పాస్ చేస్తుంది. అదంతా విన్న అరుణ్ చాలా బాధపడుతూ నిలబడిపోతాడు. చామంతి కూడా విని షాక్ అయిపోతుంది. అక్క జాబ్ పోయినందుకు చామంతి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక ఇక్కడ రోజా ఆ ప్లాన్ ని ముందే ఊహించి, నీ స్టెప్ నువ్వు వేసేశావు రమాదేవి, ఇక వేయాల్సిన స్టెప్ నాదే కదా, నీ ఆవేశానికి నేను ఆనకట్ట వేసే తీరాలి కదా అని సెకండ్ పాయింట్ ని స్టాఫ్ స్ట్రైక్ అని రాస్తుంది. చదరంగంలో ఒకవేళ నువ్వు రాణివి అయితే ఆ రాణిని ఇటు రాజుని ఇద్దరిని ఆడించే మంత్రిని నేనే అని అనుకుంటూ తన ప్లాన్ అమలు చేయడానికి అన్ని సిద్ధం చేస్తుంది. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ అరుణ్ తన ఆఫీస్లో తన క్యాబిన్లో కూర్చొని వర్క్ చేసుకుంటూ ఉంటాడు. రోజా హెయిర్ హోస్టెస్ అందరికీ కూడా ఫోన్ చేసేసి స్ట్రైక్ చేయడానికి ఎలా చేయాలి అని మొత్తం వివరిస్తుంది. తన ఫ్రెండ్ని ఆసరాగా చేసుకుని వాళ్ళందరికీ కూడా మెసేజ్ పాస్ చేసి స్ట్రైక్ని చాలా పెద్దగా జరిపిస్తుంది. దాంతో ఫ్లైట్లు కూడా క్యాన్సిల్ అవ్వడంతో మేనేజర్ వెళ్లి ఈ విషయాన్ని అరుణ్కి చెప్తాడు. వెంటనే అరుణ్ వచ్చి ఆ ప్రాబ్లంని సాల్వ్ చేయడానికి చాలా ట్రై చేస్తాడు. కానీ అక్కడున్న హెయిర్ హోస్టెస్ మాత్రం ఖచ్చితంగా మేమైతే రోజాను మళ్ళీ జాబ్లోకి తీసుకునే వరకు స్ట్రైక్ని మానము అని తేల్చేసి చెప్పేస్తారు. ఇక ఏమీ చేసేది లేక అరుణ్ క్యాబిన్లోకి వెళ్లి ఇది మామ్ అయితేనే సాల్వ్ చేయగలదు అని వెంటనే రమాదేవికి కాల్ చేస్తాడు. అక్కడ రోజా కూడా నేను వేసుకున్న ప్లాన్ ప్రకారం నేను ఆఫీస్లోకి ఎంట్రీ ఇచ్చే టైం వచ్చేసింది అని తను కూడా తన రూమ్ నుంచి బయలుదేరి ఆఫీస్కి వస్తూ ఉంటుంది. ఆఫీస్కి ముందు రమాదేవే వస్తుంది. వచ్చి కోపంగా స్టాఫ్ మీద ఆపండి అని అరుస్తుంది. వాళ్ళందరూ కూడా ఆపేసి రమాదేవితో మాట్లాడుతూ ఉంటారు. అసలు రోజాను ఎలా పనిలో నుంచి తీసేస్తారు అని వాళ్ళు అడుగుతారు. అది నీకు అనవసరం, మీరు వెళ్ళి మీ పని చేసుకోండి అని రమాదేవి కోపంగా చెప్తుంది. మీ పర్సనల్ విషయాల కోసం ఒక కంపెనీ ఎంప్లాయీని మీరు ఎలా తీసేస్తారు మేడం? తను ఆఫీస్లో అయితే మాత్రం ఏ తప్పు చేయలేదు. అలాంటప్పుడు ఏ ఇన్ఫర్మేషన్ లేకుండా తనను జాబ్లో నుంచి ఎలా తీసేస్తారు? రేపు మమ్మలందరినీ కూడా జాబ్లో నుంచి తీసివేయరని గ్యారంటీ ఏముంది మేడం? అందుకే రోజాని జాబ్లో తీసుకునే వరకు మేము జాబ్కి వెళ్ళము అని హెయిర్ హోస్టెస్ అందరూ కూడా కలిపి చెప్పే వరకు తనని జాబ్లోకి తీసుకోవడం కాదు, మీ అందరినీ కూడా జాబ్లో నుంచి పీకి పారేస్తాను అని రమాదేవి అంటూ ఉండగానే రోజా అక్కడికి వస్తుంది. మేనేజర్, వెంటనే వీళ్ళందరినీ కూడా పనిలో నుంచి తీసేయండి, కొత్త వాళ్ళను వెంటనే అపాయింట్ చేసేసుకోండి అని రమాదేవి ఆర్డర్ వేస్తూ ఉంటే రోజా నో మేడం అని గట్టిగా అరిచి చెప్తుంది. నువ్వెందుకొచ్చావు ఇక్కడికి అని రమాదేవి అనగానే నా వల్ల ఇంకెవ్వరూ కూడా బాధపడకూడదని ఇబ్బంది పడకూడదని వచ్చాను మేడం అని రోజా అంటుంది. ఇక్కడ నీకు ఏం పనుందని వచ్చావు అని రమాదేవి అడుగుతూ ఉంటే నాకు పనుంది అని రాలేదు మేడం, నా వల్ల వీళ్ళెవ్వరూ కూడా ఇబ్బంది పడకూడదు అని వచ్చాను. ఒక్కరి వల్ల 10 మంది ఇబ్బంది పడకూడదు, 10 మంది కోసం ఒక్కరు ఇబ్బంది పడ్డా పర్వాలేదు.
నా ఇష్టాన్ని కష్టాన్ని అర్థం చేసుకోలేని వీళ్ళలాంటి వాళ్ళ కింద పనిచేయడం నాకు అస్సలు ఇష్టం లేదు అని అరుణ్ణి చూస్తూ అరుణ్ బాధపడేలాగా రోజా మాట్లాడుతుంది. నాకు విలువనిచ్చి గౌరవాన్నిచ్చే చోట పనిచేస్తేనే నాకు బాగుంటుంది. అందుకే నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నాను. నా కోసం మీరందరూ కూడా కష్టపడకండి. నా మీద మీరు ఇంతలా అభిమానం చూపించినందుకు చాలా thanks అని చెప్పేసి అక్కడి నుంచి రోజా వెళ్ళిపోతుంది. ఇదంతా చూసిన హెయిర్ హోస్టర్స్ అందరూ కూడా ఒకరికొకరు మంచిగా రోజా గురించి మాట్లాడుతూ ఉంటారు. చూసావా రోజా ఎంత మంచిదో, తను ప్రాబ్లంలో ఉన్నా సరే మనకు ఏ ప్రాబ్లం రాకూడదు అని చెప్పేసి మనందరికీ నచ్చ చెప్పి ఇక్కడ నుంచి వెళ్తుంది అని పొగుడుతూ ఉంటే అదంతా విన్న అరుణ్ చాలా సంతోషపడుతూ ఉంటాడు. మరి రోజా ప్లాన్ ప్రకారం అరుణ్ణి ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసి బయటికి తీసుకుని వెళ్లి రిజిస్టర్ ఆఫీస్లో పెళ్లి చేసుకోబోతుందా, లేక రమాదేవియే కన్విన్స్ అయ్యి రోజాని కోడలుగా ఒప్పుకుంటుందా తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ సింబల్ని ప్రెస్ చేయండి. ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Good night friends, bye bye.